రెండు చేతులు పైకెత్తి శక్తివంతమైన స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ప్రస్తుతము దేవుడు త్వరగా రానై ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని చెప్పేసి ప్రభువారు మనకి తెలియజేస్తూ ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత 30 సంవత్సరములు ఆయన తన తల్లిదండ్రుల దగ్గర ఉండి 31వ సంవత్సరం నుంచి 3 సంవత్సరములు ఇంచుమించుగా 30 సంవత్సరం నుంచి ఆయన సువార్త చేయడము ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఆయన ఈ యొక్క లోకంలోనికి వచ్చి ఆయన అన్ని ప్రాంతాలు తిరిగి ఆయన చెప్తున్న మాట ఏమిటి అంటే, ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందిడి అని చెప్పేసి ఆయన ప్రకటించుచున్నాడు. ఎందుకు ఈ మాట ఆయన ప్రకటించుచున్నాడు అని అంటే గనక మరొక మాట మనము చూసినట్లయితే చూడండి, ఎందుకు ఆ మాట చెప్పవలసి ఉన్నది అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ 5వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో ఇలా రాయబడి ఉంటది. ఏమని అని అంటే గనక, దినములు చెడ్డవి గనుక మీ సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనిడి అనేటువంటి మాట అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేయబడుతూ ఉన్నది. అయితే ఇక్కడ అంటున్నాడు, దినములు చెడ్డవి. దినములు ఎలా ఉన్నాయంట? చెడ్డవిగా ఉన్నాయంట. అయితే ఈ చెడ్డ దినములు అంటే ఏమిటి? అసలు ఆ దినములు చెడ్డవిగా ఎందుకున్నాయి అని అంటే, ఒకప్పుడు కాలంలో మనం చూసినట్లయితే అక్కడ ఆ పురాతనమైనటువంటి రోజుల్లో అందరూ కలిసి ఉండేవారు. అవునంటారు కదంటారా? నిజముగా అందరూ కలిసి ఉండేవారు. అక్కడ కుటుంబంలో భేదములు ఉండేవి కాదు, కలహములు ఉండేవి కాదు, మత్సరములు ఉండేవి కాదు, ఒకరికి ఒకరు కోపములు ఉండేవి కాదు. అందరూ కూడా సమాధానంతో ఉండేవారు. ఇంకొకటి ఎలా ఉండేది అంటే కనుక, అప్పుడు ఇంత ఈ విధముగా చెడిపోయినటువంటి దినములైతే కాదు.
కానీ ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, సిటీస్లో గట్రా చూసినట్లయితే కనుక అక్కడ చూడండి, చాలా భయంకరముగా ఆడవారు మగవారు త్రాగడము, లేదంటే వ్యభిచరించడము, లేదంటే లోకాశలలో మునిగిపోయి లోకంలోనే వారు కలిసిపోయేటువంటి పరిస్థితులు ఎన్నెన్నో మనము చూస్తూ ఉంటున్నాము. ఈ రోజుల్లో ఎంతో భయంకరమైనటువంటి దినముల్లో మనం ఉన్నాము. అంతేకాకుండా భయంకరమైనటువంటి రోజులు ఎలా ఉన్నాయి అంటే కనుక, మన దేశంలో జరుగుతా లేదు, కానీ ఇతర దేశాల్లో భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకరికి ఒకరు చంపుకునేటువంటి రోజులు మనము చూస్తూ ఉన్నాము ప్రస్తుతము. అందుకే అంటున్నాడు, ఇవన్నీ కూడా ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే కనుక, ఇంకా భయంకరంగా ఏం జరుగుతున్నాయి అంటే భయంకరమైనటువంటి రోగాలు, తెలియనటువంటి రోగాలు వ్యాపిస్తూ మరణ ఛాయలు మన దగ్గరికి వస్తున్నాయి. మరణించేటువంటి పరిస్థితుల్లోనికి మనము వెళ్ళిపోతున్నాం.